Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం రామరాజు కుటుంబం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి, నేను నా కూతుర్ని ఆ రామరాజు కొడుక్కిచ్చి పెళ్లి చేయనని ఖచ్చితంగా చెప్పేసి వచ్చేశాను. కానీ చందు మాత్రం ఎలాంటి తప్పు చేయలేదని తెలుసుకొని తనిప్పుడు బయటికి వచ్చాడు. ఒకవేళ ఇప్పుడు నేను నా కూతుర్ని తీసుకొని రామరాజు ఇంటికి వెళ్ళకపోతే ఆ రామరాజు తన కొడుక్కి నా కూతుర్ని పెళ్లి చేసుకోడు. లేదు, అలా అయితే ఇక నా కూతురికి డబ్బున్న అబ్బాయితో పెళ్ళెలా అవుతుంది? తన జీవితం సంతోషంగా ఎలా ఉంటుంది? ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భాగ్యానికి ఒక ఆలోచన వస్తుంది. అమ్మ శ్రీవల్లి అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి అక్కడికి వస్తుంది. ఏంటమ్మా అనగానే అప్పుడు భాగ్యం మాత్రం, చూడు శ్రీవల్లి, ఇప్పుడు వెంటనే మనం రామరాజు ఇంటికి వెళ్ళాలి, లేకపోతే నీ పెళ్ళి ఆగిపోయేలా ఉంది అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లిని తీసుకొని రామరాజు ఇంటికి వెళ్తుంది. చూడన్నయ్య, ఏం చేయమంటారో మీరే చెప్పండి. నా కూతురు మాత్రం నీ కొడుకునే పెళ్లి చేసుకుంటానంది, లేకపోతే తనకు పెళ్ళే వద్దని చెప్తుంది, మీరే చెప్పండి అన్నయ్య అనగానే అప్పుడు రామరాజు మాత్రం, చూడమ్మా, నువ్వేమీ భయపడకు, నా కొడుకు ఎలాంటి తప్పు చేయలేదు, ఇక మీద ఎలాంటి తప్పు జరగనివ్వనని నీకు హామీ ఇస్తున్నాను. కానీ నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యమ్మా అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీవల్లి, చూడమ్మి, నువ్వు మాత్రం బావనిచ్చి నాకు పెళ్లి చేయకపోతే నేను పెళ్ళే చేసుకోలేను, నాకు ఆయన నన్ను చాలా మంచిగా చూసుకుంటాడన్న నమ్మకం నాకుంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు వేదవతి కూడా, ఇంకేంటొదినా, బా శ్రీవల్లి కూడా నా కొడుకుని చేసుకుంటానని చెప్తుంది, ఇక నువ్వు ఆలోచించేదేముంది, వెంటనే పెళ్లి జరిపించేద్దాం అని వేదవతి అనగానే అప్పుడు భాగ్యం సరే వదినా అని చెప్పి ఇక భాగ్యం, చూడన్నయ్య, రేపే నిశ్చితార్థం పెట్టుకుందాం అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామరాజు మాత్రం ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. రామరాజు మాత్రం, చూడు వేదవతి, అందరం రేపు ఉదయాన్నే తొందరగా రెడీ అవి నిశ్చితార్థానికి బయలుదేరాలి అనగానే అప్పుడు వేదవతి సరే అంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక అందరూ కూడా నిశ్చితార్థానికి రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. ఇక రామరాజు మాత్రం, ఒరేయ్ నువ్వు మాత్రం నిశ్చితార్థానికి రాకూడదు, నువ్వు అక్కడికి వస్తే నా కొడుకు నిశ్చితార్థం ఆగిపోతుంది అనగానే ఇక ధీరజ్ చాలా బాధపడి ఇంటి దగ్గరే ఉండిపోతాడు. ఇక రామరాజు కుటుంబం మొత్తం నిశ్చితార్థం కోసం భాగ్యం ఊరికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి భాగ్యం ఇంటి ముందు నిలబడి చూస్తూ ఉంటాడు. అక్కడ ఎవరూ కనిపించరు. వెంటనే రామరాజు, అదేంటి వేదవతి, ఇది భాగ్యం ఇల్లే కదా, భాగ్యం ఇంట్లో ఎవరూ లేరేంటి, ఎంత పిలిచినా పలకలం లేదేంటి, ఎక్కడికి వెళ్ళి ఉంటారు అని చెప్పి రామరాజు ఇక భాగ్యం గురించే అటు ఇటు వెతుకుతూ ఉంటారు. ఇక ఎక్కడా కనిపించకపోవడంతో ఇంతలోనే ఆ ఊర్లో ఒక అతను అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక రామరాజు అతన్ని పిలిచి, చూడండి, ఈ ఇంట్లో భాగ్యం వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అనగానే అప్పుడు అతను, ఏంటండి మీరు చెప్పేది, భాగ్యమా, భాగ్యం ఎవరు అనగానే అప్పుడు అతను, అదేంటండి ఈ ఇల్లు భాగ్యాందే కదా అంటూ ఉంటే ఈ అతను మాత్రం, ఏమోనండి మాకు అర్థం కావడం లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామరాజు మాత్రం, ఎలా బుజ్జమ్మ, ఇప్పుడు ఈ భాగ్యం ఎక్కడికి వెళ్ళింది, నిశ్చితార్థమని మనం ఇక్కడికి వచ్చాం, ఒకవేళ ఆ భాగ్యం మనల్ని ఏమైనా మోసం చేసిందా అని చెప్పి రామరాజు అంటూ ఉంటే ఇక వేదమతి మాత్రం, చూడండి వెంటనే భాగ్యవదనికి ఫోన్ చేయండి, తను ఎక్కడ ఉందో తెలిసిపోతుంది కదా అని వేదవతి అంటుంది. అప్పుడు రామరాజు, అవును బుజ్జమ్మ, నాకు ఈ ఐడియానే రాలేదు అని చెప్పి ఇక రామరాజు తన ఫోన్ తీసి భాగ్యానికి ఫోన్ చేస్తాడు. ఇక రామరాజు నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి అన్నయ్య గారు అనగానే అప్పుడు రామరాజు, అదేంటమ్మా నిశ్చితార్థం అని చెప్పావు, ఇంటి దగ్గర ఎవరూ లేరు, మీరు ఎక్కడికి వెళ్ళారు అనగానే అప్పుడు భాగ్యం, అన్నయ్య నేను గుడిలో ఉన్నాను అనగానే అప్పుడు రామరాజు, గుడిలోనా, నిశ్చితార్థం పెట్టుకుందామన్నావు, ఇప్పుడు గుడిలో ఏంటమ్మా అనగానే అప్పుడు వే భాగ్యం మాత్రం, అన్నయ్య మీరు వెంటనే గుడికి రండి, నేను అంతా ఇక్కడ చెప్తాను అని చెప్పి ఇక భాగ్యం అంటుంది. అప్పుడు రామరాజు వేదవతి సరే అని చెప్పి ఇక గుడికి వెళ్తారు. గుడిలో భాగ్యం మాత్రం నిశ్చితార్థానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తుంది. ఇక అది చూసిన వేదవతి రామరాజు అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక రామరాజు మాత్రం, ఇదేంటమ్మా ఏర్పాట్లు ఇక్కడ చేశావేంటమ్మా అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం మాత్రం, చూడన్నయ్య నీ కొడుకు జైలుకు వెళ్ళి వచ్చాడు కదా, అందుకే తన గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే నేను తట్టుకోలేను, అందుకే నా కూతురు శ్రీవల్లి ఇక్కడ ఈ ఏర్పాట్లు చేయమని చెప్పడంతో తని మాట కాదనలేక నేను ఈ ఏర్పాట్లు చేశానన్నయ్య, నన్ను తప్పుగా అనుకోవద్దు అని భాగ్యం అనేసరికి ఇక రామరాజు వేదవతి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలోనే ఇక వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఆ ఊర్లో ఒక అతను అటుగా వెళ్తూ రామరాజు వేదవతిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి ఈ భాగ్యం వీళ్ళని మోసం చేస్తుంది, ఇప్పుడు వాళ్ళు వీళ్ళ చేతిలో మోసపోతే తన కుటుంబమే నాశనం అయిపోతుంది, భాగ్యం గురించి తెలియక తన కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఎలాగైనా ఈ భాగ్యం నిజ స్వరూపాన్ని అందరి ముందు బయట పెట్టాలి అని చెప్పి ఇక అతను అనుకుంటూ, భాగ్యమత్తయ్య వీడియోలు ఒకరోజు నేను తీసి పెట్టుకున్నాను కదా, అవి నా ఫోన్లో ఉన్నాయా లేవా అని చేసి ఇక అతను చెక్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆ వీడియోలు తన ఫోన్లో ఉండడంతో అవును, ఈ వీడియోలు రామరాజుకి చూయించి భాగ్యం నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి, లేకపోతే ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పి ఇక అతను అనుకుంటూ రామరాజు కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే భాగ్యం ఇక శ్రీవల్లిని తీసుకొని పక్కకు వెళ్తుంది. ఇక అతను వెంటనే రామరాజు దగ్గరికి వచ్చి, బాబుగారు నమస్కారం అండి, నీ నా పేరు రాము, నేను భాగ్యం ఊర్లో ఉంటాను. కానీ మీరు భాగ్యం గురించి నిజం తెలుసుకోక ఆ అమ్మాయినిచ్చి మీ అబ్బాయికి పెళ్లి చేయాలనుకుంటున్నారు. కానీ మీరు అనుకున్నంత మంచిది కాదండి ఆ భాగ్యం. తను ఎక్కడ ఉంటే అక్కడే గొడవ పుడుతుంది. చూడండి, ఆ అమ్మాయి మంచిదే కానీ ఆ భాగ్యం మాత్రం అస్సలు మంచిది కాదు. మీరు ఆ భాగ్యాన్ని తన కూతుర్ని ఇప్పుడు మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే మీ కుటుంబమే నాశనం అయిపోతుంది, మీ అబ్బాయి జీవితం కూడా నాశనం అయిపోతుందండి అని అతను అనేసరికి ఇక రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటి బాబు నువ్వు చెప్పేది అనగానే అప్పుడు అతను, అవును బాబు, మీరు అనుకున్నట్టు ఆ భాగ్యానికి ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, వాళ్లకు ఎటువంటి ఫైనాన్స్ వ్యాపారాలు లేవు, పొలాలు ఆస్తులు ఏమీ లేవు. చూడు, వాళ్ళు ఉంటున్న ఇల్లు కూడా అద్దె ఇల్లే. చూడండి, వాళ్ళు ఇడ్లీ బోండాలు అమ్ముకుంటారు, ఆ వ్యాపారమే చేస్తారు. కానీ మీతో అబద్ధం చెప్పి తన కూతుర్ని మీకు మీ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని ఆ భాగ్యం నిర్ణయించుకుంది. కానీ మీకు అబద్ధం చెప్పి తన కూతుర్ని ఇవ్వబోతుంది. చూడండి, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఆ మీ ఆ అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయకండి, ఆ భాగ్యం మిమ్మల్ని మోసం చేస్తుంది అని రాము చెప్పగానే ఆ మాటలు విన్న రా రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటి బాబు నువ్వు చెప్పేది అనగానే అప్పుడు రాము మాత్రం, అవునయ్య గారు, నేను నిజం చెప్తున్నాను, మీ కుటుంబం పాడవకూడదనే చెప్తున్నాను, ఈ పెళ్లికి ఒప్పుకోకండి అనగానే అప్పుడు రామరాజు, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఈ పెళ్లి జరగకూడదని నువ్వు చెప్తున్నావు అనగానే అప్పుడు అతను, చూడు బాబు, నేను పెళ్లి జరగకూడదని ఎప్పటికీ చెప్పడం లేదు. చూడండి, వంద అబద్ధాలైనా ఒక పెళ్లి చేయాలన్నారు, కానీ ఇలాంటి భాగ్యం కూతుర్ని పెళ్లి చేసుకుంటే మీ కుటుంబమే ముక్కలుగా విడిపోతుంది. ఒక్కసారి నా దగ్గర ఉన్న వీడియోని చూడండి అని చెప్పి వెంటనే రాము తన దగ్గర ఉన్న వీడియోని రామరాజుకి చూపిస్తాడు. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అవును, ఇతను ఇడ్లీ బోండాలు అమ్ముతున్నాడు, మనతోని ఫైనాన్స్ వ్యాపారం అని చెప్పి మోసం చేశారు అని చెప్పి రామరాజు చాలా కోపంగా ఉంటాడు. ఇంతలోనే భాగ్యం శ్రీవల్లిని తీసుకొని అక్కడికి వస్తుంది. ఇక భాగ్యంని చూసిన రామరాజు, ఏంటి చెల్లమ్మ ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం మాత్రం ఏమీ లేదన్నయ్య, కొంచెం మా వ్యాపారం గురించి ఒక అతను ఏదో గొడవ చేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళాం అని భాగ్యం అనగానే అప్పుడు రామరాజు ఏది ఫైనాన్స్ వ్యాపారం గురించేనా అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం ఇదేంటి అన్నయ్యకి మాటల్లో ఏదో తేడా కనిపిస్తుంది, ఒకవేళ మా గురించి నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి ఇక భాగ్యం అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం చూడు చెల్లెమ్మ, అసలు నువ్వు ఫంక్షన్ హాల్లో ఇవన్నీ పెట్టాలి కానీ ఇలా గుడి గుడిలో పెట్టడం ఏంటి అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం అదేమీ లేదన్నయ్య, మీ అబ్బాయి గురించి ఎవరన్నా తప్పుగా మాట్లాడితే నాకు తట్టుకోలేక ఇలా పెట్టానని భాగ్యం అంటుంది. అప్పుడు రామరాజు ఏంటమ్మా తట్టుకోలేకనా లేక డబ్బులు ఏమైనా సెటిల్మెంట్ కాక ఇలా చేసావా అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం కంగారు పడుతూ ఉంటుంది. ఏంటన్నయ్యా అలా మాట్లాడుతున్నావు, డబ్బుకు మాకు ఇబ్బంది ఏంటి అనగానే అప్పుడు రామరాజు భాగ్యం ఇక నా దగ్గర నిజం దాయొద్దు, నాకు నిజం తెలిసిపోయింది, నిజం చెప్పు, మీది ఫైనాన్స్ వ్యాపారమా ఇడ్లీ బోండాల వ్యాపారమా అని రామరాజు అనగానే భాగ్యం స్టన్ అయిపోతుంది. ఇదేంటి మా గురించి నిజం ఎవరు చెప్పి ఉంటారు, అన్నయ్యకి ఎలా తెలిసిపోయింది అని చెప్పి ఇక భాగ్యం కంగారు పడుతూ ఉంటే అప్పుడు వేదవతి మాత్రం నిజం చెప్పండి వదిన, ఎందుకు మమ్మల్ని మోసం చేయాలనుకున్నావు, మా అబ్బాయికి నీ కూతుర్నిచ్చి ఎందుకు పెళ్ళి చేయాలనుకున్నావు చెప్పు అని వేదవతి అనగానే అప్పుడు భాగ్యం మాత్రం అది కాదు వదిన నేను అసలు అని చెప్తూ ఉంటే అప్పుడు రామరాజు చూడు బుజ్జమ్మ, తను ఎవరితోనైనా చేతులు కలిపి మన కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తుందేమో, చూడు తన కూతురు వద్దు, ఈ పెళ్ళి వద్దు, పద ఇక్కడి నుంచి వెళ్దాం అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం అది కాదన్నయ్య నేను చేసింది తప్పే అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు చూడు నేను డబ్బు కోసం విలువిచ్చేవాణ్ణి కాదు, మనసులు మనసు మంచిగా ఉండాలని అనుకున్నాను. ఆ రోజే మాకు ఎటువంటి ఆస్తులు అంతస్తులు లేవు, మేము ఈ వ్యాపారం చేస్తున్నామని నాతో చెప్తే నేను సంతోషంగా నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేసేవాణ్ణి. కానీ నువ్వు మాత్రం నా కూతురు నా కొడుకుని మోసం చేయాలని చూసావు, మమ్మల్ని మా కుటుంబాన్ని నాశనం చేయాలని చూసావు, అందుకే ఈ పెళ్లి జరగదు అని చెప్పి ఇక రామరాజు భాగ్యంకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక చందు మాత్రం భాగ్యం దగ్గరికి వచ్చి చూడు మా నాన్న ఏదో తప్పు చేశాడని ఆ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చి మా నాకు వార్నింగ్ ఇచ్చావు, ఈ పెళ్ళి జరగదు, నేను మీరు మోసం చేశారు మమ్మల్ని నిలదీశావు, ఇప్పుడు నువ్వు చేసిన మోసం ఏంటి అని చెప్పి ఇక చందు భాగ్యానికి శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామరాజు మాత్రం ఇంటికి వెళ్ళి ఏంటి బుజ్జమ్మ పెద్దోడికి ఇలా జరుగుతుందేంటి, వాడి పెళ్ళి ఎప్పుడు చేద్దామనుకున్నా ఏదో ఒక అడ్డంకు వస్తుంది, కానీ వాడి పెళ్ళి చేస్తానో లేదో అని భయంగా ఉంది అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు అంతలోనే నర్మద అక్కడికి వచ్చి, చూడు మామయ్య, మీరేమీ బాధపడకండి, ఒకందుకు ఇది మంచిదే కదా, ఆ భాగ్యం మనల్ని మోసం చేయాలని చూసింది, కానీ తన మోసం గురించి మనకు నిజం తెలిసిపోయింది, ఇక అందుకు ఒక అందుకు మంచిదే, మీరేమీ బాధపడకండి మామయ్య అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే అప్పుడు రామరాజు మాత్రం, అదేంటమ్మా పెద్దోడికి పెళ్లి చేస్తానో లేదో అని నాకు భయంగా ఉంది, కానీ వాడి పెళ్లిని రంగరంగ వైభవంగా చేయాలని నాకుంది, కానీ నా ఆశ నెరవేరడం లేదు అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా భాగ్యం నిజ స్వరూపాన్ని బయటపెట్టి ఈ పెళ్లి ఆగిపోయేలా చేసిన ఊరతను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.